కార్తీక పురాణము 16వ అధ్యాయము. ఆకాశదీప ఫలము. జనక మహారాజా, హరికి ప్రీతిపాత్రమైన కార్తీక వ్రతమును చేసినవాడు కల్పాంతరము వరకు నరకముందరు. నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమునందు వాస్తవముగా భూమికి ప్రభువవుతాడు. నెల రోజులు దీపారాధన చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠవాసి అవుతాడు. పౌర్ణమి రోజున సూర్యుని ఉద్దేశించి స్నానం చేసి దాన ధర్మములు చేసిన వారికి సంతానము కలుగుతుంది. టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగములుండవు, దుర్మరణములు ఉండవు. పౌర్ణమి నాడు స్తంభదీపము పెట్టువాడు వైకుంఠపతి అగును. ఆ దీపము చూచువారి పాపములు సూర్యోదయము ముందు చీకట్ల వలె నశిస్తాయి. ఆకాశ దీపమును సమర్పించువాడు నరకము నుండి విముక్తి పొందగలడు. ఆకాశ దీపమును సాలిధాన్యము, వ్రీహి ధాన్యము, నువ్వుల నుంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కొయ్యతో గాని స్తంభము చేయించి దేవాలయము ముందర పెట్టవలెను. అట్లు చేసిన వాడు హరికి ప్రియుడగును. దీనికి సంబంధించిన కథ చెప్పెదను విను. బ్రాహ్మణుడిగా మారిన ద్వీపస్తంభము. మాతంగ మహాముని ఆశ్రమమున ఒక విష్ణాలయము ఉండేది. ఆ ఆలయం చుట్టూ వనము ఉండేది. మునీశ్వరులు అక్కడకు వచ్చి హరిని మాసమంతయు పూజిస్తూ ఉండేవారు. అత్యంత భక్తి శ్రద్ధలతో హరిద్వారము ముందు దీపములతో అలంకరించి పూజలు చేస్తూ ఉండేవారు. అందు ఒక ముని మిగిలిన వారిని ఉద్దేశించి, మునీశ్వరులారా, కార్తీక మాసమునందు హరిముందర స్తంభదీపము నుంచువాడు వైకుంఠవాసి అగును. కావున మనము హరిముందర స్తంభదీపమును పెట్టెదము. ఈ రోజు పౌర్ణమి కావున దీపమును పెట్టెదము. అట్లు చేసిన మనము చేసిన పాపముల నుండి విముక్తులమయ్యేదము, వైకుంఠవాసులు మగుదుము అని చెప్పారు. అందరూ ముని మాటలు విని ఆకాశ దీపమునకు ప్రయత్నములు చేశారు. దేవాలయము దగ్గరలోని కొమ్మలు లేని వృక్షము చూసి దాని మీద దీపమును ఉంచి తిరిగి దేవాలయముకు వచ్చి హరికథ చెప్పుకొనుచుండిరి. అంతలో దేవాలయము ముందు పెద్ద చప్పుడు వినిపించి చూడగా చెట్టు పగిలి భూమి మీద పడి అచట నుండి పూర్వదేహమును ధరించిన ఒక పురుషుడు బయటపడ్డాడు. అందరూ ఆశ్చర్యంతో చూచుచుండగా ఆ పురుషుడు మునులకు నమస్కరించి, మహానుభావులారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజపాలన చేస్తూ దయాశూన్యుడనై సంపదలు కలిగిన గర్వముతో దుష్ట ప్రవర్తనలు కలిగిన వాడై ఉన్నాను. వేదాధ్యాయమును చేయలేదు, హరిచరిత్రను వినలేదు, స్వల్ప దానమైనను చేయలేదు, పుణ్యకర్మలు చేయలేదు. ఉన్నతాసనమున నేనుండి సదాచారవంతులను, పుణ్యపురుషులను, విద్యావంతులను, దయావంతులను నా ముందు నీచాసనములందు కూర్చుండ వినియోగించడి వాడను, వారిని అవమానించడి వాడను. వారికి ఎన్నడూ నమస్కరించలేదు, వారికి ఏ దానము చేయలేదు. యాచకులు గాని శాస్త్రవేత్తలు గాని వచ్చి యాచించి సరే అనేవాడిని కాని ఎప్పుడూ దానధర్మములు ఆచరించలేదు. అందరి దగ్గర నుండి తీసుకొనడమే గాని దానమనే ప్రసక్తే లేదు. నా పాపకార్యములచే మరణానంతరము నరకమును పొందినాను.
తరువాత రకరకాల జన్మలు ఎత్తియుంటిని. 52,000 సార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, 10,000 మార్లు తొండగాను జన్మించాను. వృక్షముగా కోటి సార్లు జన్మించినాను. మీ కారణంగా నాకిప్పుడు మోక్షము కలిగినది. దీనికి కారణము మీరు నాకు ఉపదేశించగలరు. మీరు దివ్యజ్ఞాన సంపన్నులు. నేను చేసిన పాపములు చెప్పినాను. మీరు నాయందు దయ ఉంచి కారణము చెప్పగలరు. అప్పుడు మునీశ్వరులు, కార్తీక మాసము ప్రత్యక్షముగా ఫలమునిచ్చునది. నీవు స్తంభముగా ఉండి ఆకాశ దీపమునకు ఉపయోగపడినావు. మొద్దైనను మోక్షము పొందగలదు. దైవ సన్నిధిలో దీపము వహించుటచే మోక్షమును పొందియున్నావు అని చెప్పగా, ఆ పురుషుడు, మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగుతుంది? దేనిచేత బద్ధుడవుతాడు? దేనిచేత ముక్తుడవుతాడు? మోక్ష ప్రాపకమైన జ్ఞానమెట్లు కలుగుతుంది? నాకు విశదీకరించగలరు అని ప్రార్థించెను. అంగీరస మహాముని అతని సందేహ నివృత్తిని ఈ విధంగా చేసెను. 16వ అధ్యాయం సంపూర్ణము. ఓం నమః శివాయ.